Top9 News కి స్వాగతం. నాగర్ కర్నూల్ కలెక్టరేట్లో ఊరితో మరణించిన పావురం ఖననం చేశారు విద్యాశాఖ వాహన చోదకుడు అశోక్. ఇక నాగర్ కర్నూల్ కలెక్టరేట్ లోని రెండో అంతస్తు కార్యాలయ సమావేశ మందిరం గ్రిల్ కు పావురం గొంతుకు చుట్టుకున్న ప్లాస్టిక్ తాడు గ్రిల్ కు చిక్కుకోవడంతో ఎటు పోలేక పారి పోకి ఊపిరాడక మురితో మరణించింది. పావురాన్ని గమనించిన విద్యాశాఖ డ్రైవర్ అశోక్ మరణించిన పావురాన్ని గ్రిల్ నుంచి తీసి ఖననం చేశారు అశోక్. ఇక వినియోగించిన ప్లాస్టిక్ తాళ్లను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చూడాలని కలెక్టరేట్ కార్యాలయ సిబ్బందికి అశోక్ కోరారు. పక్షుల మూగజీవాలకు హాని కలగకుండా చూసుకోవాలన్నారు.
బాగా తాకింది, గొంతుకు పడ్డదిగా పాపం. కట్టే ఉందో. దీంతో గొంతుకు పడ్డదిగా,
గొంతు పడ్డది.
అయితే ఇట్లా బట్టి లేపుదామని. ఏ ఇక్కడ నాది కూడా ఫోటో వచ్చేటట్లు చూడు జర. చూడు, ఫోటోలు వచ్చేటట్లు చూడు నన్ను.